హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్. మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మిరప పంటలో వచ్చేసి పూతలో నల్లి, నల్ల తామర ఏదైతే మనం పిలుస్తూ ఉంటామో, ఈ త్రిప్స్ ఏదైతే బ్లాక్ త్రిప్స్ ఉన్నాయో ప్రజెంట్ ఉధృతి అనేది పెంచుకుంటా ఉంది. మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు ఇటు చూసుకున్నట్లయితే గుంటూరు, ప్రకాశం నుంచి అలాగే అనంతపురం, కర్నూలు, ఆ తర్వాత ఇటైతే బళ్ళారి కానీ గద్వాల్ సరౌండింగ్స్ కానీ నల్లి, నల్ల తామర ఉధృతి పెరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడిప్పుడే మన ఖమ్మం, నల్గొండ జిల్లా కానీ లేదంటే వరంగల్, మైబాద్లో కూడా ఇప్పుడిప్పుడే ఉధృతి పెంచుకున్నటువంటి సిచ్యువేషన్స్. సో ఈ నల్లి, నల్ల తామర వల్ల మనకి మేజర్గా మిరప పంటలో వచ్చే సమస్య ఏంటి అంటే, చాలా నీట్గా ఉన్నటువంటి మిరప పంటని ఆకు కింది భాగంలో చేరిపోయి మొత్తం గీకేయడము, కొనలు మాడిపోవడము, అది ఎర్రనల్లి చేస్తూ ఉంటది. దానితో పాటు పూతలో ఉండే తామర పురుగు ఏదైతే ఉంటుందో అది మొత్తం ఆకుని గీకేస్తూ ఉంటది. ఈ రెండు ప్రాబ్లమ్స్ మేజర్గా మనకు జరుగుతూ ఉంటాయి. కొనలు మాడిపోవడము, ఆకు కింది భాగంలో చేరిపోయి మొత్తం కొనలు గీకేయడము, ఇది జరుగుతూ ఉంటది. ఇలాంటి కండిషన్స్లో మన మిరప పంట చాలా చక్కగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి మొత్తం ఇలా ముదురుకొని వచ్చేసి అందవికారంగా అయిపోయే సిచ్యువేషన్స్ మనకు కనబడతా ఉంటాయి. అలాంటి కండిషన్స్లో మనము ఒకే ఒక the best మందు ట్రాజెంటా అనేది వచ్చింది. ఇది వచ్చేసి మనకి దేనికి దేనికి పనిచేస్తా ఉందని అంటే, పూతలో ఉండే ఏదైతే నల్ల తామర ఉందో, పూతలో ఉండే బ్లాక్ త్రిప్స్ ఏదైతే ఉందో ఎయిటీ టు నైంటీ పర్సెంటేజ్ ఉధృతిని తగ్గిస్తా ఉంది, కంట్రోల్లో పెడతా ఉంది. దాంతోపాటు ఎర్రనల్లి ఏదైతే కొనల్ని మార్చేస్తా ఉందో ఆ ఎర్రనల్లిని సమర్థవంతంగా హండ్రెడ్ పర్సెంట్ నివారణ చేస్తా ఉంది. దానితో పాటు మనకి పై ముడత, కింది ముడత, ఆ కొనలు మార్చేయడము, ఆకు కింది భాగంలో గీకేసిన తర్వాత ఇది ఏదైతే ఆకు ఇస్త్రీ చేసినటువంటి ఆకు ఇలా మొత్తం ముడుచుకొని వచ్చేస్తా ఉంటుందో ఆ ఆకుని ఇలా నీట్గా ఇస్త్రీ చేసినట్టు తీసుకొస్తా ఉంటది. పై ముడత, కింది ముడత రెండు ముడతలు పోతా ఉంటాయి. అలాగే మనకి బ్లాక్ త్రిప్స్ పోతా ఉంటాయి, ఎర్రనల్లి పోతా ఉంటది, కాయతొల్చు పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు ఉన్నా కూడా క్లీన్ అవుతా ఉంటది. ఇవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంటది. ఆ వచ్చిన గ్రోత్ మీద చాలా బ్రహ్మాండమైన మల్లెపూల తోట వలె చాలా బ్రహ్మాండమైన పూత వస్తూ ఉంటది. సో ఆ పూత వచ్చినప్పుడు ఆ పూత కూడా ఇమ్మీడియట్ గా కాయగా మారిపోతూ ఉంటుంది. ఒక వారం తర్వాత మీకు పిందెలు కనిపిస్తూ ఉంటాయి సూదుల వలె. సో ఇది నేను ఎక్కడ అబ్జర్వ్ చేశానంటే, నేను కర్నూలు జిల్లాలో చాలా మంది రైతులకి రివ్యూ ఇవ్వడం జరిగింది. ఏ బి సి అని చెప్పేసి నేను మూడు శాంపిల్స్ పంపించాను, ఏదైతే ఉందో ట్రాజెంటా. సో ఆ శాంపిల్స్ లో the best result ఏదైతే వచ్చిందో ఆ బెస్ట్ రిజల్ట్ తీసుకొని మీ ముందుకు రావడం జరిగింది. చాలా వరకు ఇప్పుడు నేను చేసే ఏ ప్రొడక్ట్ అయినా సరే, చెప్పే ఏ ప్రొడక్ట్ అయినా సరే ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని దాని రిజల్ట్ ప్రాపర్గా ఉందా లేదా అని చెప్పేసి నేను చూసుకున్న తర్వాతనే మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది కూడా నేను శాంపిల్స్ ఇచ్చాను, చూసుకున్నాను, the best results ఉన్నాయి. దాని తర్వాతనే మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ట్రాజెంటా ఇది వచ్చేసి ఎకరాకి two forty M L per acre, అంటే రెండు వందల నలభై ఎంఎల్ ఒక ఎకరాకి మనం స్ప్రే చేస్తా ఉన్నాము. ఇది వచ్చేసి.